అందరికీ నమస్కారం. ఈనాటి సమస్య ఆహవమందునన్ శకుని అర్జునున్ ఓడగజేసెన్ ఉగ్రుడై. ఆహవమందునన్ శకుని అర్జునున్ ఓడగజేసెన్ ఉగ్రుడై. ఆహవమందు అనగా యుద్ధము, యుద్ధమునందు శకుని అర్జునుణ్ణి ఓడించేశాడు. ఓడగజేసెన్ ఉగ్రుడై, ఎంత ఉగ్రత్వంతో అర్జున్నే ఓడించాడట. శకుని మరీ అంత బలహీనుడి కా కాకపోయినా మనకి సినిమాల్లోనూ నాటకాలను చూపించిన విధంగా ఒక మాదిరి వీరుడే. కాకపోతే అర్జునుడు వంటి మహావీరుణ్ణి, అర్జునుడు వంటి విలువిద్య నైపుణ్యం కలిగినటువంటి వాణ్ణి ఓడించే అంతటి శక్తివంతుడు మాత్రం కాదు. అలాంటిది మరి అర్జునుడిని ఓడించాడని చెప్తున్నాడు యుద్ధంలో శకుని. అది ఎలా సాధ్యమో చూద్దాం. మోహము పెంచ ద్యూతమున మోహము పెంచ ద్యూతమున మోసము తోడుగా ధర్మరాజుకున్ మోహము పెంచ ద్యూతమున మోసము తోడుగా ధర్మరాజుకున్ ద్రోహము చేయగా శకుని ద్రోహము చేయగా శకుని దుష్టుడు వేయగ దొంగ పాచికల్ ద్రోహము చేయగా శకుని దుష్టుడు వేయగ దొంగ పాచికల్ బాహుబలుండు బాహుబలుండు భీముండు స్వభావము వీడుచున్ ఓడే బాహుబలుండు భీముడు స్వభావము వీడుచునోడే వెంక ద్యూతాహవమందునన్ శకుని అర్జునున్ ఓడగజేసెను గురుడై వెంక ద్యూతాహవమందునన్ శకుని అర్జునున్ ఓడగజేసెన్ ఉగ్రుడై. ఇది ధర్మరాజు ఇంద్రప్రస్థ నగరాన్ని, ఇంద్రప్రస్థాపురంని తన యొక్క రాజధానిగా చేసుకుని రాజసూయం చేసి పరిపాలిస్తున్న కాలంలో వారి సంపదను చూసి మాత్సర్యం పొందినటువంటి దుర్యోధనుడు జూదం ఆడదామని పిలుస్తాడు. పిలిచి శకుని చేత పాచికలేయించి ధర్మరాజును ఓడిస్తాడు. ఎలాగా? మోహము పెంచ ద్యూతమున మోసము తోడుగా ధర్మరాజుకు. శకుని అంటేనే మోసము. ధర్మరాజుకి ఆ జూదములోని నైపుణ్యం ఉన్నప్పటికీ శకునికి ఉన్నటువంటి తొండి ఆట ఆడలేడు. కాబట్టి ఆ మోసంతో ధర్మరాజుకి ఆ ఆట మీద మోహాన్ని పెంచేసి ద్రోహము చేయగ శకుని దుష్టుడు వేగ దొంగ పాచికలు అలాంటి దొంగ పాచికలు వేసి తొండాట ఆడి మోసం చేసి ధర్మరాజును ఓడిస్తాడు. పైగా దాంతో ధర్మరాజు ఓడి ముందుగా రాజ్యాన్ని ఓడిపోతాడు. రాజ్యం తర్వాత తనకు తానుగా పణం పణంగా పెట్టుకొని తాను ఓడిపోతాడు. ఆ తర్వాత తమ్ముణ్ణి, పెద్ద తమ్ముడైనటువంటి భీముణ్ణి పందెంగా పెడతాడు. పెట్టి పెట్టడంతో బాహుబలుండు భీముడు స్వభావం వీడుచున్నోడే. సాధారణంగా భీముడు యొక్క స్వభావం ఎలాంటిదంటే ఎక్కడ ఏ యుద్ధంలోనూ దేంట్లోనూ ఓడే రకం కాదు. అంతటి బలవంతుడు, అంతటి భుజబలం ఉన్నవాడు, అంతటి ధీరుడు. అలాంటి భీముని కూడా ఓడాల్సి వచ్చింది. ఎందుకంటే ఇది రణరంగంలో జరుగుతున్న యుద్ధం కాదు, పాచికలతో, దొంగ పాచికలతో ఆడుతున్నటువంటి యుద్ధము. కాబట్టి దాంట్లో భీముడు ఓడిపోయాడు ముందు. ఆ తరువాత వెనుక దాని తరువాత జ్యూతాహవమందునన్ శకుని అర్జునుని ఓడగజేసిన ఉగ్రుడే. జ్యూతము అనగా జూదము, ఈ జూతమనే ఆహవము, ఆహవం అంటే యుద్ధము. కాబట్టి జూదమనే యుద్ధంలో శకుని అర్జున్ని ఓడగ చేశాడు. అనగా శకుని అర్జునుని కూడా ధర్మరాజు పందెంగా పెట్టడంతో అర్జునుడు ఓడిపోయాడు. అలాగే ఆ తర్వాత మనకి తెలిసిందే నకులుణ్ణి సహదేవుణ్ణి ఓడిపోవడము, ఆ తర్వాత పాంచాలని పందెము కాబట్టి ఆమెని ఓడిపోవడము, తర్వాత పాంచాలి వస్త్రాపహరణము, ఆ తర్వాత శ్రీకృష్ణుడు పాంచాలి మాన సంరక్షణ చేయటము, తరువాత ధృతరాష్ట్రుడు తిరిగి వీరి రాజ్యాన్ని వీరికి ఇవ్వడము, దానితో తిరిగి వెళ్ళిపోయినటువంటి పాండవుల్ని ఈసారి ఇలా ఆ రాజ్యం పూర్తిగా తీసుకుంటే కుదరటం లేదని మరోసారి జూదాన్ని పిలిచి పన్నెండేళ్ళు అరణ్యవాసము, ఒక ఏత అజ్ఞాతవాసము అని పన్న పందెం పెట్టి మరలా ఓడించి పాండవుల్ని అడవులు పాలు చేయటము తర్వాతి కథ. ఆ తర్వాత kurukshetra జరగటము, kurukshetra లో సహదేవుడి చేతిలో శకుని మరణించడము జరుగుతుంది. కాబట్టి శకుని సహదేవుడి చేతిలో మరణించాడే తప్ప శకుని చేతిలో అర్జునుడు ఎప్పుడు ఓడిపోయింది లేదు. ఎక్కడ ఓడిపోయిందంటే ఇది జూతాహవమందు, ఆహవము కాదు అది జూతాహం అంటే జూదం అనేది యుద్ధంలో శకుని అర్జునుని ఓడించాడు. ఎలాగా? ధర్మరాజు అర్జున్ని పందెం పెట్టడం చేత, అంతే తప్ప అర్జున్ని ఓడించేవాడు ఎంత మాత్రం అటువంటి సామర్థ్యం ఎంత మాత్రం లేనివాడు శకుని. కాబట్టి మోహము పెంచ ద్యూతమున మోసము తోడుగా ధర్మరాజుకున్ ద్రోహము చేయగా శకుని దుష్టుడు వేయగ దొంగ పాచికల్ బాహుబలుండు భీముడు స్వభావము వీడుచున్ ఓడే వెంక జూతాహవమందునన్ శకుని అర్జునున్ ఓడగజేసెన్ ఉగ్రుడై. ఈ వీడియోని వీక్షించేందుకు ధన్యవాదములు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.